ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, వడ్డికాసులవాడ వసుదేవతనయ గోవిందా గోవింద. దీన్ని గజేంద్ర మోక్షం అని పిలుస్తారండి. ఇక్కడ ఇలా ఏనుగు మధ్యలోంచి దూరి ఆ గజేంద్రుడి యొక్క దర్శనం చేసుకున్నట్లయితే ఎంతో మంచిదని ప్రగాఢ నమ్మకం. ఇది బలభద్రపురం వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. నేను చెప్పాను కదా షార్ట్ వీడియోలో, ఫుల్ వీడియోని నేను అప్లోడ్ చేస్తాను అని. బలభద్రపురం వెంకటేశ్వర స్వామి స్వామి ఎంతో మహత్యం కలిగిన తండ్రి అండి. ఇక్కడ ఏడు శనివారాలు నడిచి వస్తారండి. చుట్టుప్రక్కల అన్ని గ్రామాల నుంచి నడిచి వచ్చి స్వామి దర్శనం చేసుకుంటారు. తర్వాత అభిషేకం చేయించుకుంటారు. అలా చేసినట్లయితే వాళ్ళు కోరుకున్నటువంటి కోరిక త్వరితంగా తీరుతుంది. న్యాయబద్ధమైన కోరిక నిజంగా మ్యాక్సిమం ఫలితాన్ని అయితే చాలామంది చూస్తున్నారండి. ఇది ధ్వజస్తంభము, స్వామివారి ఆలయం పైన ఉంటుంది ధ్వజస్తంభము. ధ్వజస్తంభం వెనకాల విష్ణుమూర్తి శేషపాన్పుపై పడుకుని ఉంటారండి. ఇది ద్వారము. లోపల మీకు చూపిస్తాను చూడండి, చాలా అందంగా ఉంటుందండి. ఇంకా మనం గుడి ఆలయం లోపలికి కానీ వెళ్ళామంటే మనసంతా ప్రశాంతంగా మారుతుంది. ఇది ఉయ్యాలలో ఊపుతారండి వెంకటేశ్వర స్వామిని, శ్రీదేవి భూదేవి అమ్మవార్లను ఉయ్యాలలో పెట్టి ఊపుతారు. పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు తొందరగా కలుగుతారని నమ్మకం. శ్రీదేవి భూదేవి అమ్మవార్లను వెంకటేశ్వర స్వామి ఆలయానికి అటువైపు ఇటువైపు ఉప ఆలయాలుగా నిర్మించారండి. చాలా అందంగా ఉంటారు. అమ్మవారి రూపాలు కూడా బాగా అందంగా కనిపిస్తాయండి. ఇది మొత్తం గుడి ప్రాంగణం అండి. వెంకటేశ్వర స్వామి ఆవిర్భావం మొత్తం చిత్రీకరణ రూపంలో ఇక్కడైతే ఏర్పాటు చేశారు. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం కూడా ఉంటుంది. అలాగే పైన రాధాకృష్ణులు, వెంకటేశ్వర స్వామి, అలాగే నటరాజస్వామి చాలా అందంగా అయితే ఉంటుందండి. మీరు ఖచ్చితంగా చూసి ఆనందించవలసిన గుడి. గుడి లోపలికి వెళ్ళినట్లయితే మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి మైండ్కి కూడా. ఇది ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారికి చేసిన అలంకరణ. ఇది ఆలయం బయటండి. ధ్వజస్తంభం వెనుక విష్ణుమూర్తి పాన్పుపై పడుకుని ఉంటారు. ఇది మనం కిందకి వచ్చే మార్గ ద్వారము. ఆంజనేయ స్వామి ఎదురుగా కనిపిస్తూ ఉంటారు. తర్వాత మనం వరాహస్వామి చూద్దాం. శ్రీవారి పాదాలండి. మనం మొదటగా ఎంటర్ అవ్వగిన వెంటనే శ్రీవారి పాదాల దర్శనం అయితే జరుగుతుంది. గజేంద్ర మోక్షం తర్వాత శ్రీవారి పాదాల దర్శనం జరుగుతుంది. తర్వాత మనం జ్యోతిర్లింగాల దర్శనం చేసుకుందామండి. ఇప్పుడు మనం వరాహమూర్తి ఆలయాన్ని చూద్దాం. ఇది కోనేరు. కోనేరులో ఉండే స్వామి ఏంటంటే ఒకవైపు నటరాజస్వామి, వెనక వైపు అర్ధనారీశ్వర స్వామి ఒకే శిలపై చెక్కబడి ఉంటాడండి. అది కోనేరు మధ్యలో ఉంటుంది, ఉప ఆలయంలా ఉంటుంది. ఇదైతే వరాహస్వామి ఆలయం అండి.
ఈ వరాహస్వామి ఆలయం చాలా బాగుంటుందండి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎడమవైపుగా వరాహస్వామి ఆలయం అయితే ఉంటుందండి. ఇటువైపు నరసింహస్వామి, వెనక వైపు రాముల వారు, అటువైపు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అయితే ఉంటాయండి. ఇటు ఇంకా మనం వరాహస్వామి ఆలయానికి వెళ్దాము. ఇప్పుడైతే ధ్వజస్తంభం ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి ఆలయంలో పైన కూడా చూసాం కదా మనము ధ్వజస్తంభము, అలాగే వరాహస్వామి ఆలయంలో కూడా ఇటువైపు ధ్వజస్తంభం ఉంటుంది. ఆ గుడికి వేరుగా ఈ గుడికి వేరుగా ధ్వజస్తంభం ఉంటాయండి. ధ్వజస్తంభం దాటిన తరువాత గరుడ స్వామి ఉంటాడు. చూపిస్తాను చూడండి మీకు గరుత్మంతుణ్ణి. ఇగోండి గరుత్మంతుడు వరాహస్వామి ఎదురుగా ప్రతిష్టపడి గరుత్మంతుడు అయితే ఉంటాడండి. చాలా అందంగా ఉంటుంది. వరాహస్వామి కూడా మనం చూడదగినటువంటి స్వామి. ఇది జ్యోతిర్లింగాల దర్శనం అండి. ఇందాక మీకు చెప్పాను కదా, జ్యోతిర్లింగాలను మనం దర్శనం చేసుకుందాం చూడండి. ఇటువైపు జ్యోతిర్లింగాలను అయితే ప్రతిష్ఠించారండి. గుడి ఎదురుగా హనుమంతుల వారి విగ్రహాన్ని స్టాట్యూలా పెద్దగా ప్రతిష్ఠించి దాని పక్కన జ్యోతిర్లింగాల దర్శనాన్ని అయితే ఏర్పాటు చేశారు. మనం గుడి లోపలికి వెళ్ళగానే అక్కడ నీళ్లు పెడుతుంటారండి. వాటర్ జలాభిషేకం అంటే ఈశ్వరుడికి ఎంతో ఇష్టం కదా, లింగ రూపంలో జలాభిషేకం చేయించుకుంటూ ఉంటాడు ఆ స్వామి. ఈ లింగాలన్నింటికి కూడా మనం ఒక పాత్రతో నీళ్లను తీసుకుని అభిషేకం చేసుకుంటూ మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలను మనం దర్శనం చేసుకుంటాము. చూడండి, అగోండి, అలా నీళ్లను మనం అభిషేకం చేస్తూ నడుస్తాము. చుట్టూ ప్రదక్షిణ అవుతుంది, అభిషేకం చేసిన ఆనందం కూడా కలుగుతుందండి మనకి. అవిగోండి పన్నెండు జ్యోతిర్లింగాలు. ఎంతో పుణ్యం చేసుకుని ఉంటేనే కానీ మనం ఇలా దర్శనం చేసుకోలేం కదా. ఇవి అష్టాదశ పీఠాలండి. అష్టాదశ పీఠాలలో అమ్మవార్ల విగ్రహాలు ఏ రకంగా అయితే ఉంటాయో అదే రకంగా ఇక్కడ ఆ విగ్రహాల రూపంలో అమ్మవార్లను ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇది కూడా జ్యోతిర్లింగాల ఆలయంలోనే ఉందండి. భ్రమరాంబిక అంబా, శ్రీ మహాలక్ష్మీదేవి, చాముండేశ్వరి దేవి, మొత్తం అమ్మవార్ల అందరి ప్రతిష్ట ఇక్కడైతే జరిగిందండి. కామాక్షిదేవి, శ్రీ శాంకరీదేవి, వైష్ణవీదేవి, మొత్తం అందరూ విశాలాక్షిదేవి, సరస్వతీదేవి, గిరిజాదేవి అందరి విగ్రహాల రూపంలో ఉన్న అమ్మవార్లను ఇక్కడ ప్రతిష్ఠించారండి. ప్రతిష్ఠించి మనకి జ్యోతిర్లింగాల దర్శనం, అలాగే అష్టాదశ పీఠాలలో ఉన్న అమ్మవార్ల దర్శనం కూడా జరుగుతుంది. ఇది నవగ్రహాలండి. శివాలయానికి ముందుగా ఉన్నాయి. లింగాకారాల ఆలయం చూపించి చెప్పాను కదా, దాని ముందు అయితే ఉన్నాయి, ఈశాన్యములుగా ఉన్నాయండి ఇవి. ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తే మనకున్నటువంటి గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయన్నది మనకందరికీ తెలిసిన విషయమే కదండి. ఎక్కువగా నవగ్రహాల ప్రదక్షిణ చేయడం మంచిదని చెప్తూ ఉంటారు. ఈ నవగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే చేశారండి. కృష్ణార్జునుల స్టాట్యూ చూడండి ఎంత బాగా వేశారో. నేనైతే అక్కడ చాలాసేపు నుంచి ఉండిపోయాను, అట్లే చూస్తూ ఉండిపోయాను కృష్ణ పరమాత్ముడిని. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి. Thank you so much.